Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చూసారా Madatha Rottelu వెరీ సింపుల్గా చాలా ఈజీగా చేశాను. చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోధుమ పిండితో చేశాను నేనైతే. మైదా పిండితో అయితే ఇంకా చాలా బాగా వస్తాయి, కానీ హెల్త్కు గోధుమ పిండి అయితేనే బాగుంటుంది. అందుకోసమని నేను గోధుమ పిండితోని చపాతీలు అయితే చేశాను. గోధుమ పిండి మీకు ఎంత కావాలో అంత తీసుకొని అందులో నేను స్పూను బొంబాయి రవ్వ అయితే వేసాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. దీన్ని మంచిగా మిక్స్ చేయాలి, ఎందుకంటే ఇది మొత్తం అంతటా కలవాలి కదా, అందుకోసమని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. పిండిని మంచిగా కలుపుకుందాము. గోధుమ పిండితో చాలా వంటకాలు చేయొచ్చు. ఎన్ని వంటకాలు అంటే అన్ని వంటకాలు మనం చేసుకోవచ్చు మైదా పిండితోటి చేసేవి. ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకుందాము. ఒక ముద్దలాగా అయ్యేటట్టుగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీంట్లోనైతే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మళ్ళీ ఒక పావు కొండి ఆయిల్ అయితే పోసాను. పోసుకొని మళ్ళీ మంచిగా ముద్దలాగా చేసేసుకుందాము. దీన్నైతే ఒక ఇరవై నిమిషాల పాటు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత ఇలా ముద్దలు అయితే చేసుకొని పెట్టుకున్నాను. పెద్ద పెద్ద ముద్దలు చేసుకోవాలి, పెద్ద పెద్దవి చేసుకోవాలి. ఇవి చిన్నవి ఏంటంటే మామూలుగా చేయడానికి నేనైతే చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పీట తీసుకొని దీనికి ఆయిల్ అయితే రాసేద్దాము. ఆయిల్ రాసుకొని మంచిగా చపాతీలు అయితే ఒత్తుకోవాలి. ఫస్ట్ చపాతీలను పొడుగుగా పొడవుగా ఒత్తుకోవాలి. కోలకు కూడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ముద్ద తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. దీన్ని అయితే ఇలా ఒత్తుకోవాలి. పొడుగుతా ఫస్ట్ పొడుగ్గా చేసుకోవాలి. ఈ విధంగానైతే చేసుకోవాలి మనము. చేసుకొని వీటికి ఘాట్లు పెట్టుకోవాలి చాక్తోని. ఫస్ట్ సారీ ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అంతటా స్ప్రెడ్ చేయాలి, మంచిగా రాస్ రాయాలి. తర్వాత దీంట్లో గోధుమ పిండి గోధుమ పిండి చల్లుకోవాలి. గోధుమ పిండి చల్లుకొని మంచిగా ఏంటంటే ఇలా రాసేయాలి. తర్వాత దీనికి దీనికి ఘాట్లు అయితే పెట్టేసుకుందాం మనము చాక్తోని. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మీరు చిన్నగా అనుకుంటే ఇంకా చిన్నగా కావాలనుకుంటే ఇంకా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను ఘాట్లు. ఇలా చేసుకోవడం చాలా పొరలు పొరలుగా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని అంతా చుట్టేద్దాము. ఒక్కొక్కటిగా చుట్టుకుందాము. మంచిగా చుట్టుకోవాలి, రెండు వైపులా చుట్టుకోవాలి. ఇలా చుట్టేసుకోవాలి మంచిగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా చుట్టేసుకుందాం మనము. చూసారా, వావ్ ఎంత బాగా వస్తుందో. దీన్ని పొడవుతా ఇలా చుట్టుకొని చపాతీలు రోజు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేశారనుకోండి, వేరు వేరు విధాలుగా ట్రై చేస్తే కూడా మనకు తినాలనిపిస్తుంది చపాతీలు. ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం అంతా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్ రౌండ్గా పెట్టేసుకుందాము. రౌండ్ రౌండ్గా పెట్టేసుకొని చపాతీని ఒక రౌండ్ షేప్ లాగా చేసుకొని లాస్ట్ది ఇలా మధ్యలో పెట్టుకొని ఒత్తేసుకోవాలి. మళ్ళీ చపాతీలాగా ఒత్తేసుకుందాము. చూసారా, ఈ విధంగానైతే అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మిగతావన్నీ కూడా ఇది ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి చూద్దాము. ఇప్పుడు దీన్ని కూడా చపాతీలాగా చేసేసాను. చేసుకోవాలి చపాతీ. చూసారా, ఈ విధంగా చేసుకొని దీన్ని కూడా ఆయిల్ పెట్టుకొని తర్వాత మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి పౌడర్ చల్లుకొని ఈ విధంగా పౌడర్ చల్లుకొని ఘాట్లు పెట్టేసుకోవాలి. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది మన చపాతీ. ఇది పప్పులోకి కానీ లేకుంటే చికెన్లోకి కానీ మటన్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని అది బాగా వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇందులోనైతే ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ పోసుకొని మంచిగా అంతా రాసేసుకోవాలి. చూసారా, ఇది ఆయిల్ కూడా వేడవ్వాలి. వేడైన తర్వాత ఇప్పుడైతే మనం చపాతీలు వేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, చపాతీలు రెడీ అయినట్లే. చూస్తూనే నోరూరిపోతుంది కదా, మరి ఇంకా తినడమే ఆలస్యం. ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడు కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకోవాలి. ఎందుకు అంటే రెండు వైపులా ఆయిల్ పట్టాలి కదా, అందుకోసమనే. ఇప్పుడు రెండు సైడ్ల ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కాలింది కదా, ఇంకో సైడ్ తిప్పుకుందాం. చూసారా, ఈ విధంగా కాలింది. ఇలా తిప్పుకుంటూ ఒక సైడ్ నుండి ఇంకో సైడ్కు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి చపాతీని. అప్పుడైతేనే చపాతీ బాగా కాలుతుంది. చూసారా, రెండు వైపులా కాలుతుంది. ఈ విధంగానే కాల్చుకోవాలి. చూసారా, ఈ విధంగా కాలాలి చపాతీ. వావ్, చపాతీ రెడీ అయిపోయినట్టే. ఈ విధంగానే అన్ని చపాతీలను చేసేసుకోవాలి. మూడు చపాతీలు, మిగతాయన్నీ మామూలుగా చేసేస్తాను నేను. మూడు చపాతీలు మాత్రమే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తీసేసుకోవడమే. ఇంకా బాగా కాలనిస్తున్నాను. చూసారా, ఇందులో పెట్టేసాను నేనైతే. ఇప్పుడు రెడీ అయిపోయింది మన చపాతీ. ఇంకో చపాతీని కూడా అదే విధంగా కాల్చుకోవాలి. ఇంకోటి కూడా వేసేసుకుందాం మనము. వావ్, చపాతీ వేసేసాను. ఇప్పుడు మనదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడు చపాతీలను ఇలా పెట్టుకొని మొత్తం అయిన తర్వాత ఇలా పెట్టుకొని ఇలా దగ్గరకు ఒత్తుకోవాలి. ఈ విధంగా పొరలు పొరలు అనేవి వస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచివి. ఇవి నీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.